ఈ కాండము 26వ అధ్యాయము 6వ వచనము 7వ వచనాన్ని చదువుకుందాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలుగజేసేదను, మీరు పండుకొనున్నప్పుడు ఎవడును మిమ్మను భయపెట్టడు. ఆ దేశంలో దుష్టమృగం లేకుండా చేసేదను, మీ దేశంలోనికి ఖడ్గము రాదు. మీరు మీ శత్రువులను తరుమెదరు, వారు మీ ఎదుట ఖడ్గము చేత పడెదరు. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ మనం చూస్తున్నప్పుడు మోషే ప్రవక్త ద్వారా ఇశ్రాయేలుకు ఈ వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఈ వాగ్దానం చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడో మనము నేర్చుకుందాం. ఆ దేశములో నేను మీకు క్షేమము కలగజేసేదను అంటున్నాడు. వారు వెళుతున్న దేశము పాలు తేనెలు ప్రవహించే దేశము. ఆ దేశములో మీకు నేను క్షేమాన్ని కలగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే క్షేమము అంటే అర్థం ఏంటంటే కరువు లేకుండా చేస్తాను, కరువు కాటకాలు లేకుండా, రోగాలు, పేదరికాలు, సమస్యలు, బాధలు, కష్టాలు లేకుండా నేనే చేసేదను అని మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే వారిని నడిపిస్తుంది దేవుడే కాబట్టి 40 సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలను కాపాడుతూ ముందుకు నడిపించిన దేవుడు వారికి ఎలాంటి నష్టము, ఎలాంటి కష్టాలు కలగకుండా ముందుకు నడిపించాడు. మళ్ళీ వారితో వాగ్దానం చేస్తున్నాడు. ఏమని వాగ్దానం చేస్తున్నాడంటే, నేనే మీకు క్షేమము కలగజేసేదను అని దేవుడు స్వయంగా వాగ్దానం చేస్తున్నాడు. మరి ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మరి మనతో కూడా వాగ్దానం చేస్తూ ఉన్నాడు దేవుడు. ఎందుకంటే స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘానికి దేవుడు కృపా క్షేమమును మనకు విస్తరించే దేవుడు అని మనకు పరిశుద్ధమైన గ్రంథము బోధిస్తూ ఉంది. కాబట్టి ఆయన వాక్యాన్ని మన ఆత్మీయ జీవితంలో మనం ఎప్పుడైతే అన్వయించుకుంటామో అప్పుడు అద్భుతంగా దేవుడు మనకు మేలు చేస్తూ ఉంటాడు. కాబట్టి అపొస్తలుల కార్యము 20వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం. ఇప్పుడు దేవునికిని ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను, ఆయన మీకు క్షేమాభివృద్ధి కలుగజేయుటకును అని చెప్తున్నాడు. ఇక్కడ అపొస్తలుడు అయిన పౌలు ఇక రాస్తున్నాడు. రాసి ఈ మాట మాట్లాడుతున్నాడు. ఎఫెసీ సంఘానికి ఈ మాట ప్రోత్సహించి వారిని ధైర్యపరుస్తూ, అయ్యా నేను వెళ్ళిపోతున్నాను, నేను వెళ్ళిపోతున్న సమయంలో మీ మధ్యలోకు తోడేళ్ళు వస్తాయి, జాగ్రత్త, మిమ్మల్ని పట్టి ఈడ్చుకొని పోతారు, కాబట్టి వారు మీలో నుంచే బయలుదేరుతారు అని చెప్పేసి ఈ మాట చెప్పి వారిని ధైర్యపరిచి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు దేవునికిని అంటున్నాడు. చూసారా, ఆయన కృపా వాక్యమునకును మిమ్మును అప్పగించుచున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఇప్పుడు పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు ఎఫెసీ సంఘానికి. అక్కడేమో ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు. దేవునికి ఆయన కృపా వాక్యానికి అప్పగించుచున్నాను అన్నాడు. మరి నీవు దేవునికి కృపా వాక్యానికి అప్పగించబడాలంటే దైవ సేవకులు చెబుతున్న వాక్యాన్ని విని గ్రహించాలి. అప్పుడు ఆ వాక్యము ఏం చేస్తుందంటే నిన్ను ఆకర్షించి అప్పుడు వెంటనే నీలో ఉన్న లోపాలు సరిచేసుకొని నీ పాపాన్ని కడిగి వేసుకొని, నిజమే కదా, నేను ఇన్ని రోజులు పాపానికి అప్పగించబడ్డాను, లోకానికి, లోక ఆశలకు, అనేకమైన వాటికి అప్పగించబడ్డాను, అందుకే నా జీవితంలో మేలులు పొందలేకపోతున్నాను, ఎటు చూసినా కష్టాలే, ఎటు చూసినా వ్యాధులు, బాధలు, పేదరికం వస్తున్నాయి. కాబట్టి దేవుడి వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడు, ఈ వాక్యం ద్వారా నన్ను ధైర్యపరిచాడు, ఈ వాక్యం ద్వారా నా పాపాన్ని కడిగివేశాడని నీవు తీర్మానం చేసుకుంటే, నీవు దేవుని వాక్యానికి అప్పగించుకుంటే ఆయన నీ జీవితంలో ఏం చేస్తాడో చూడు. ఆయన మీకు క్షేమాభివృద్ధి కలగజేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడు? క్షేమము అభివృద్ధి కలగజేస్తానంటున్నాడు. ఇక్కడేమో తండ్రి అయిన దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు వాగ్దానం చేస్తున్నాడు. అక్కడ కుమారుడైన దేవుడు అపొస్తలుడైన పౌలు ద్వారా వాగ్దానం చేస్తున్నాడు. మొదటిది. రెండవది మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు పండుకున్నప్పుడును ఎవడును మిమ్మను భయపెట్టడు, నిద్రపోతున్నప్పుడు ఎవడు కూడా మిమ్మల్ని భయపెట్టడు. లేదా మీరు పొలం కాడికి వెళ్తుండొచ్చు, ఉద్యోగం, వ్యాపారులు ఎటేటో వెళ్తున్నారో ఎవడు కూడా మిమ్మల్ని భయపెట్టడు. ఎందుకంటే ఆయన మీతో ఉన్నాడు, ఆయన మీతో ఉన్నాడు. యెహోషువ మొదటి అధ్యాయము 9వ వచనం, నేను మీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండండి, జడియకుడి, దిగులు పడకుడి, నీ దేవుడని యెహోవా నీతో కూడా ఉన్నాడు అని యెహోషువను ధైర్యపరుస్తున్నాడు దేవుడు. నిన్ను కూడా ధైర్యపరుస్తాడు. ఆ వాగ్దానము నీ జీవితంలో కూడా నెరవేరుతుంది.
మూడోది ఏం చెప్తున్నాడంటే మీ దేశంలోనికి ఖడ్గము రాదు అంటున్నాడు. అంటే ఖడ్గము మీ దేశము రాదు, ఎందుకంటే ఆ దేశంలో నేనున్నాను, నా కాపుదల, నా భద్రత, నా సన్నిధి అక్కడ ఉన్నది అని మూడోది తెలియపరుస్తున్నాడు. నాలుగోది, మీరు మీ శత్రువులను తరిమెదరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మీరు మీ శత్రువులను ఏం చేస్తారంటే తరుముతారు అంటున్నాడు. శత్రువులను తరిమే కృపను దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ నాలుగు వాగ్దానాలు నీ జీవితంలో, మొట్టమొదటిది క్షేమాన్ని కలగజేస్తా అన్నాడు. రెండవది ఎవడు మిమ్మల్ని భయపెట్టరు అంటున్నాడు. మూడోది దుష్ట మృగములు రావు అంటున్నాడు. నాలుగోది మీ శత్రువును తరిమెదరంటున్నారు. మరి తీర్మానం చేసుకుందాం. కన్న తండ్రి, మీకు వందనాలు. విన్న మాటలు బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం, మిమ్మల్ని ఘనపరుస్తున్నాం, మిమ్మల్ని హెచ్చిస్తున్నాం, మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు అయ్యా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మాట్లాడిన ప్రతి మాటకై మీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. క్షేమాన్ని కలుగజేస్తానన్నావు, మీరు ఎవరికి భయపడరన్నావు, దుష్టముగలు రావన్నావు, శత్రువులను తరుముతారని మీరిచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు. ఈ వాగ్దానం అందరి జీవితంలో మీరు నెరవేర్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకోమని అడుగుచు మా ప్రార్థన విని జవాబును మీరు అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.